Paadi Pantalu Channel చూస్తున్న మత్స్యకార రైతులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం జోష్న. నేను ముత్తుకూరు మత్స్య కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలో. సో ఈరోజు మనం వచ్చి కార్ప్ వ్యవసాయం ఎలా చేయాలి అనే దానిపైన మనం చర్చించుకుందాము. ముఖ్యంగా ప్రపంచ మత్స్య మరియు జలచరాల ధోరణులు చూస్తుండగా మొత్తం చేపల వేట రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో తగ్గింది. అలాగే మొత్తం జలచరాల పెంపకం రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో పెరిగింది. అలాగే కాకుండా మొత్తం ప్రపంచ మత్స్య సంపద మరియు జలచరాల పెంపకము రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో పెరిగింది. అదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చేపల ఉత్పత్తిలో భారతదేశం మూడవ స్థానంలో ఉంది, చైనా మరియు ఇండోనేషియా తర్వాత. ఇప్పుడు మనము ప్రధాన ఆక్వాకల్చర్ జాతులు ఏవి అనేవి చూద్దాము. కార్పుల్లో గండి, బొచ్చ, మృగాల్. అలాగే క్యాట్ ఫిషెస్లో పంగాషియస్ మరియు మాగురు, రొయ్యల్లో పీనియస్ వెన్నామి అండ్ పీనియస్ మోనోడా, ఇతర జాతుల్లో జిలేబీ, అలంకార చేపలు. కార్పులు మొదటి స్థానంలో ఉన్నందువలన కార్పులు ఎలా వ్యవసాయం చేయాలి, ఎలా ఉత్పత్తి చేయాలి అనేది మనము ఇప్పుడు మాట్లాడుకుందాము. కార్ప్ ఫార్మింగ్ అనేది చాలా ముఖ్యమైనది. భారతదేశంతో సహా ఆసియాలో అత్యంత మరియు విస్తీర్ణమైన ఆక్వాకల్చర్ పద్ధతుల్లో ఒకటి. ఇందులో ఆహార మరియు వాణిజ్య ప్రయోజనాల కోసం కార్ప్ జాతులు సంతానోత్పత్తి, పెంపకము మరియు చేపల పట్టుబడి ఉంటాయి. కార్ప్ వ్యవసాయ పరిచయం. కార్ప్ అనేవి మంచినీటి చేపలు. ఇవి చాలా వేగంగా పెరుగుతాయి మరియు వివిధ రకాల ఆక్వాకల్చర్ వ్యవస్థలకు అనుగుణంగా ఉంటాయి. అందువలన కార్ప్ వ్యవసాయం తక్కువ ఇన్పుట్ ఖర్చులు మరియు అధిక ఉత్పాదకత కారణంగా చిన్న స్థాయి మరియు పెద్ద స్థాయి కార్యకలాపాలకి ఉపయోగం ఉంటుంది. తర్వాత వ్యవసాయంలో ఉపయోగించే సాధారణ కార్ప్ జాతులను ఇప్పుడు మనం చూద్దాము. అందులో ముఖ్యంగా ఇండియన్ మేజర్ కార్ప్స్. మొదటిగా బొచ్చ, దాని యొక్క సైంటిఫిక్ నేమ్ కట్లా కట్లా, ఇది ఉపరితల ఫీడర్. తర్వాత రెండోది వచ్చి గెండి, దాని యొక్క సైంటిఫిక్ నేమ్ లేబియో రోహిత, అది వచ్చి కాలం ఫీడర్. మూడోది వచ్చి మృగాల్, దాని యొక్క సైంటిఫిక్ నేమ్ సిర్హినస్ మృగాల, ఇది దిగువ ఫీడర్. తర్వాత మనము అన్యదేశ కార్పులను చూద్దాము. అందులో మొదటిగా కామన్ కార్ప్, దాని యొక్క సైంటిఫిక్ నేమ్ సిప్రినియస్ కార్పియో. రెండోది వచ్చి సిల్వర్ కార్ప్, హైపోథలమిక్తిస్ మాలిట్రిక్స్. తర్వాత మూడోది వచ్చి గ్రాస్ కార్ప్, దాని యొక్క సైంటిఫిక్ నేమ్ టీనోఫారింగడాన్ ఇడెల్లా. తర్వాత ఈ జాతులను తరచుగా చెరువుల పర్యావరణ వ్యవస్థ యొక్క అన్ని గూడలను సమర్థవంతంగా ఉపయోగించడం వల్ల మనము ఈ చేపలను పాలీకల్చర్ వ్యవస్థలతో కలిపి సాగు చేసుకోగలుగుతాము. ఇప్పుడు మనము సాంస్కృతిక వ్యవస్థల్లో మనము ఈ చేపలను ఎలా పెంపొందించాలో చూద్దాం. మొదటగా ఏక సంవర్ధకం అనగా ఒకే జాతికి చెందిన చేపలను మనము కలిపి వ్యవసాయం చేస్తే వాటిని ఏక సంవర్ధకం అనేసి అంటారు.
రెండోది పాలీకల్చర్ అనగా బహుళ అనుకూల జాతులు, అంటే పైన మేచే చేపలను, మధ్యలో మేచే చేపలను, తర్వాత కింద మేచే చేపలను కలిపి మనము వ్యవసాయం చేస్తే దాన్ని పాలీకల్చర్ అనేసి అంటాము. తర్వాత సమగ్ర చేపల పెంపకం అనగా చేపలతో పాటు కోళ్ళను లేదా పశువులను లేదా వ్యవసాయంతో కలిపి మనము పెంపొందిస్తే దాన్ని సమగ్ర చేపల పెంపకం అనేసి అంటాము. తర్వాత మనము చేపలను పెంచడానికి చెరువు తయారీ మరియు నిర్వహణ అప్పుడు మనం తీసుకున్న జాగ్రత్తలు ఏమనగా, మనము ముందుగా స్థలం ఎంపిక చేసుకునేటప్పుడు నీటి నిలుపుదల కలిగిన బంకమట్టి నేలను మనం ఎంచుకోవాలి మరియు నీటి వనరు నమ్మదగినంగా ఉండాలి. అలాగే చెరువు విస్తరణ చూస్తున్నప్పుడు అయితే ఇన్లెట్ మరియు అవుట్లెట్తో రెక్టాంగిల్ షేప్లో ఉండాలి. అలాగే చెరువు యొక్క నిర్మాణం జీరో పాయింట్ వన్ టు రెండు హెక్టార్ల వరకు ఉండాలి. అలాగే మనము నేల యొక్క పీహెచ్ని సర్దుబాటు చేసుకోవడానికి ఒక సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కిలోల సున్నం వాడుకోవచ్చు. దానివల్ల పీహెచ్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అలాగే కాకుండా మనము చెరువుల్లో ఫైటోప్లాంక్టన్, జూప్లాంక్టన్ పెరగడం కోసము సేంద్రియ పద్ధతిలో ఒక సంవత్సరానికి ఒక హెక్టార్కి పదివేల నుంచి పదిహేను కిలోల ఆవు పేడను ఉపయోగించవచ్చు. లేదా అకర్బన పద్ధతిలో అనగా యూరియా మరియు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కలిపి మనము ఫైటోప్లాంక్టన్, జూప్లాంక్టన్ పెరగడానికి మనం చెరువులో ఉపయోగించుకోవచ్చు. తర్వాత విత్తన నిల్వ కోసం ఫ్రై స్టేజ్ లేదా ఫింగర్లింగ్ మరియు నర్సరీ పిల్లలను పెంపక దశ తర్వాత నిల్వ చేస్తారు. పాలీకల్చర్ సమయంలో మనము ఒక హెక్టార్కి నాలుగు వేల నుంచి ఆరు వేల ఫింగర్లింగ్ల పిల్లలను మనము ఒక హెక్టార్లో నిల్వ చేయవచ్చు. అలాగే మనము కట్ల, రోహు, మృగాలు కలిపి మన మనము వ్యవసాయం చేసేటప్పుడు మూడు భాగాల కట్ల తీసుకున్నప్పుడు ఐదు భాగాల రోహుని తీసుకోవాలి మరియు రెండు భాగాల మృగాలు తీసుకోవాలి. అలా కాకుండా మూడు భాగాల కట్ల తీసుకొని ఆరు భాగాల రోహు తీసుకొని తర్వాత ఒక భాగం మృగలు తీసుకున్న మనము పాలీకల్చర్ పద్ధతిలో మనము చేపలను పెంచవచ్చు. మరియు మనము తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్త ఏమనగా, చేపలు విడుదల చేసే ముందు చెరువు పరిస్థితులకు చేపలను అలవాటు చేసుకొని తర్వాత మనం చేపలను విడుదల చేయాలి. తర్వాత ఆహార విషయానికి వస్తే అనుబంధ మేత ఇవ్వాలి. అనుబంధ మేత అనగా బియ్యం బియ్యము ఊక మరియు వేరుశనగ చెక్క సరి సమాన భాగంలో మనము వాడాలి. మరియు మనము చేపల యొక్క శరీర బరువు ఒక రోజుకి రెండు నుంచి మూడు పర్సెంట్ మాత్రమే ఇవ్వాలి. అలాంటప్పుడు చేప పెరగడానికి మంచిగా ఉపయోగపడుతుంది. తర్వాత నీటి నాణ్యత చూసుకోవాలి. మనము పెంచే చేపల యొక్క నీరు ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీ సెల్సియస్ ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత పీహెచ్ వచ్చి ఏడు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత డిజాల్వ్డ్ ఆక్సిజన్ వచ్చి ఐదు కంటే ఎక్కువ ఎంజీ పర్ లీటర్ ఉండేలాగా చూసుకోవాలి. అవసరమైతేనే నీటి మార్పిడి మరియు వాయు ప్రసరణ చేయాలి.
తర్వాత ఆరోగ్య నిర్వహణ. సాధారణంగా కార్పు వ్యవసాయంలో వచ్చే వ్యాధులు ఫంగల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ వ్యాధులు, తర్వాత పరాన్నజీవి ఇన్ఫెక్షన్. ఇవి నివారణ కాగా పరిశుభ్రత చేయాలి మరియు క్రమం తప్పకుండా పర్యవేక్షించాలి, లేదా సున్నం మరియు పొటాషియం పర్మాంగనేట్ వాడుతూ ఉండాలి. ఇవి కాకుండా ప్రోబయోటిక్ మరియు ఇమ్యూనోస్టిమ్యులెంట్లను కూడా ఉపయోగించవచ్చు. తర్వాత హార్వెస్ట్ చేసేటప్పుడు మనము చేపలను వదిలిన తర్వాత ఆరు నుంచి పది నెలల వరకు మనము చేపలను అనేది పెంచాలి. అప్పుడు అవి ఎనిమిది వందల గ్రాముల నుంచి కిలోన్నర వరకు అవి పెరుగుతాయి. అప్పుడు మనము సీన్ నెట్ లేదా చెరువులో ఉన్న నీటిని అన్నిటినీ తీసేసి మనము చేపలను అనేది పట్టుబడి మార్కెట్కి అమ్మేసుకోవాలి. తర్వాత ఆర్థిక ప్రాముఖ్యత ఎలా అనగా సెమీ ఇంటెన్సివ్ కల్చర్లో మనము ఒక హెక్టార్కి మూడు నుంచి ఎనిమిది టన్నుల దిగుబడికి ఉపయోగం ఉంటుంది. తర్వాత మనము చేపలు మనము హార్వెస్ట్ చేసేటప్పుడు ఎనిమిది వందల గ్రాముల నుంచి కేజీన్నర ఉన్నప్పుడు హార్వెస్ట్ చేస్తే మనకి మంచి లాభం వస్తుంది. అవే కాకుండా ఉప ఉత్పత్తులు చేపల చెరువు సౌందర్య సాధనాల కోసం పొలసులు మొదలుగా మనకి ఉపయోగాలు ఉంటాయి. కార్పు వ్యవసాయంలో ఇటీవల ఆవిష్కరణలు ఏమనగా కార్పులను ఇప్పుడు బయోఫ్లాక్ కార్ప్ ఫార్మింగ్ అనేది చేస్తున్నారు. అలాగే కాకుండా కార్పు వ్యవసాయంలో ఆటోమేటిక్ ఫీడర్లు ఉపయోగిస్తున్నారు. ఇవే కాకుండా ఇంటిగ్రేటెడ్ మల్టీట్రాఫిక్ ఆక్వాకల్చర్ అనేసి కూడా కార్పులను ఉపయోగిస్తున్నారు. ఇలా మనము నీటి గురించి అయినా తర్వాత దానికి ఆహారం గురించి అయినా మనము అన్ని జాగ్రత్తలు పాటిస్తే కార్పు వ్యవసాయంలో కార్పు రైతులకి మంచి లాభం వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన పాడి పంటల ప్రోగ్రాం వాళ్ళకి మరియు ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీకి నా నమస్కారం.